హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో అదిరిపోయే బంపర్ ప్లాన్, మూడు వందల అరవై ఐదు రోజులు అపరిమిత వాయిస్ కాలింగ్ ఎంత చీప్ తెలిస్తే ఎగిరిగంతేస్తారు. Jio mind blowing recharge plan. ఇందులో అపరిమిత వాయిస్ కాలింగ్ ఏడాది పాటు పొందుతారు. కేవలం తక్కువ ధరలను అందుబాటులో ఉండడంతో ఎక్కువ మంది కస్టమర్లు ఆకట్టుకుంటుంది. అయితే ప్లాన్ వివరాలు తెలుసుకుందాం. జియో ఈ కొత్త రీఛార్జ్ ప్లాన్ మూడు వందల అరవై ఐదు రోజుల పాటు వ్యాలిడిటీ ఇస్తుంది. దీని ధర కేవలం పంతొమ్మిది వందల యాభై ఎనిమిది రూపాయలు. ఇందులో మీరు అపరిమిత వాయిస్ కాలింగ్ ఏ నెట్వర్క్ అయినా చేసుకోవచ్చు. అదనంగా మూడు వందల అరవై ఎస్ఎంఎస్లు కూడా ఉచితంగా పొందుతారు. అయితే ఈ జియో నయా ప్లాన్లో డేటా మీరు పొందలేరు, కేవలం వాయిస్ ప్లాన్ మాత్రం పొందుతారు. ఇందులో జియో టీవీ, జియో క్లౌడ్, జియో సినిమా యాక్సెస్ కూడా పొందుతారు. డేటా ప్యాక్తో రీఛార్జ్ చేసుకోవాల్సి వస్తుంది. సెకండ్ సిమ్ యాక్టివ్ ఉండాలనుకున్న వారు ఈ ప్లాన్ బెస్ట్, ఏడాది పాటు యాక్టివ్ ఉంటుంది. ఇక రిలయన్స్ జియో రెండు వేల ఇరవై ఐదు రూపాయల ప్లాన్ కూడా రెండు వందల రోజులు వ్యాలిడిటీ పొందుతారు. ఇందులో టూ పాయింట్ ఫైవ్ జీబీ పొందుతారు. ఏదేమైనా సరే కాలింగ్ ప్లాన్లో పంతొమ్మిది వందల యాభై ఎనిమిది రూపాయల plan, bumper plan three sixty five డేస్ది benefit అనే చెప్పాలి. హలో ఫ్రెండ్స్, నమస్తే.